ఇక బంగారం ధరలు ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్నాయి. గోల్డ్ ప్రియులకు షాకిస్తూ పసిడి ధరలు పరుగులు తీస్తున్నాయి. ఆల్ టైమ్ హైకి బంగారం ధరలు చేరుకున్నాయి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఎనిమిది వేలు దాటింది. పసిడి పరుగుకి ఇప్పట్లో బ్రేకులు పడేలా కనిపించడం లేదు. అసలే ధనత్రయోదశి వస్తుంది. దీంతో పది గ్రాముల బంగారం ధర ఏకంగా లక్ష ముప్పై వేల మార్కును టచ్ చేయొచ్చు అంటూ మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఆరు ఆరంభం నాటికి తులం బంగారం లక్ష మైలురాయిను కూడా దాటొచ్చంటూ చెబుతూ ఉండడం ఆందోళన కలిగిస్తుంది. ఇక అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితి, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తుందన్న అంచనాలు పసిడి ధరల పెరుగుదలకు ప్రధాన కారణంగా నిపుణులు చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉండడం కూడా ధరలకు మద్దతు ఇస్తుందంటూ విశ్లేషకులు భావిస్తున్నారు. వడ్డీ రేట్ల కోతల అంచనాల నేపథ్యంలో కరెన్సీలపై నమ్మకం తగ్గడంతో పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారని వారు వివరించారు. ఇక డాలర్ బలహీనపడ్డం కూడా ఇతర కరెన్సీలలో ఉన్న మదుపర్లకు బంగారం కొనుగోలును ఆకర్షణీయంగా మార్చింది. ఇక మరోవైపు అమెరికా, చైనా మధ్య వాణిజ్య సుంకాల విషయమై నెలకొన్న ఉద్రిక్తతలు కూడా పసిడి పెరుగుదలకు దోహదపడుతున్నాయి. బంగారంతో పాటు వెండి కూడా నాకేం తక్కువ కాదంటూ దూసుకెళ్తుంది. ఇక కిలో వెండి ధర లక్షా ఎనభై మూడు వేలు దాటింది. ఈ ధరలు చూస్తూ ఉంటే బంగారం షాపు వైపు కన్నెత్తి చూడలేకపోతున్నామని సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత విశ్లేషణ మనతో మాట్లాడిన మాట్లాడడానికి మార్కెట్ అనలిస్ట్ క్రాంతి బత్తిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. క్రాంతి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
మనం ఇంతకుముందు మాట్లాడు అంటే సడన్ గా రెండు రోజులు బ్యాక్ కూడా తగ్గింది, అగైన్ లక్ష ఇరవై ఎనిమిది వేల వరకు వెళ్ళింది. సో దీన్ని ఎలా చూడొచ్చు, ఇంకా ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంటుందండి?
అంటే మేడం, మీరు చాలా చక్కగా విశ్లేషించారు గోల్డ్ పెరగటానికి రీజన్స్ అన్ని. ఓకే, దానికి నెక్స్ట్ ఒక పాయింట్ నా నా ద్వారా యాడ్ చేసేది ఏంటంటే, మార్కెట్ లో ఒక ఫోమో అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనేది ప్రస్తుతం నెలకొని ఉంది. మీరు చెప్పినట్లు గ్లోబల్ అనిశ్చితి, ఫ్రైడే రోజు కూడా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ చేసినటువంటి కామెంట్స్ మళ్ళీ తిరిగి చైనా మీద ఎక్కువ సుంకాలు విధించవచ్చు అనే కామెంట్స్ తో కూడా ప్రస్తుతం మళ్ళీ మనం టూ డేస్ బ్యాక్ కొంచెం గోల్డ్ లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చూసాం, మళ్ళీ తిరిగి వెంటనే రీబౌండ్ అవటం ఇమీడియట్ గా చూస్తున్నాం. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న నానుడు ఏంటంటే, మనకి కరెన్సీ కానీ బాండ్స్ కానీ ఏదన్నా కావాలంటే ప్రింట్ చేయడానికి అవకాశం ఉంది. కానీ ఏంటంటే ఈ ప్రీషియస్ మెటల్స్ ని కావాల్సినంత విధంగా ప్రొడక్షన్ చేయడానికి లేదు. ఓవరాల్ గా గ్లోబల్ ప్రొడక్షన్, గోల్డ్ ప్రొడక్షన్ వచ్చేసేసి somewhere around three thousand six hundred tons gold production అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఇప్పుడు డిమాండ్ కనుక చూస్తే ప్రొడక్షన్ మించి డిమాండ్ అనేది నెలకొని ఉంది. సెంట్రల్ బ్యాంక్స్, ప్రతి సెంట్రల్ బ్యాంక్, ఈవెన్ మనం ఎప్పుడు వినని సెంట్రల్ బ్యాంక్స్ లైక్ అజర్బైజాన్, ఇటువంటి సెంట్రల్ బ్యాంక్స్ కూడా ప్రతిరోజు గోల్డ్ ని బై చేస్తూ ఉండటంతో ప్రస్తుతం బాగా డిమాండ్ అనేది ఉంది. నెక్స్ట్ ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్, ఈ డిజిటల్ రూపంలో కూడా ఈ గోల్డ్ డిమాండ్ బాగా పెరుగుతుంది. గోల్డ్ తగ్గట్టే సిల్వర్ కనుక చూస్తే కనుక సిల్వర్ చాలా అవుట్ పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. అది ఒకటి మీరు చెప్పిన రీజన్స్, అన్సర్టనిటీ, మరియు మరియు ఏదైతే ఈవీ స్పేస్ అనేది బాగా ఇప్పుడు మళ్ళీ ప్రాముఖ్యంగా వస్తుంది. సో ఈ ఈవీ తయారీలో, మెడికల్ ఎక్విప్మెంట్ తయారీలో ఇండస్ట్రియల్ డిమాండ్ అనేది సిల్వర్ కి ఎక్కువ ఉండటంతో సిల్వర్ ప్రైసెస్ కూడా అవుట్ పర్ఫార్మెన్స్ ప్రస్తుతం చూపిస్తున్నాయి. సో ఒక fear of missing out అనేది ఉంది.
okay
అందువల్లనే ఇప్పుడు ప్రస్తుతం demand for both the precious metals, అది సిల్వర్, గోల్డ్, మరియు ఇన్వెస్టర్స్ కనుక ఒక రకంగా చూసినట్లయితే ప్లాటినం కూడా డిమాండ్ అనేది బాగా ఇప్పుడు ఎక్కువ ఉండటంతో ప్లాటినం ప్రైసెస్ కూడా బాగా పెరగటం మనం చూస్తున్నాం.
అంటే ఇప్పుడు మనకి మన ఇండియా వరకు చూసుకుంటే దివాళీ ఉంది, ధనత్రయోదశి ఉంది. సో ఇది ఆల్ టైమ్ ఎంతవరకు వెళ్ళే అవకాశాలు ఉంటాయండి?
మనం చూసినట్లయితే ఇప్పుడైతే బాగా డిమాండ్ అనేది వస్తుందండి. ఆ డొమెస్టిక్ గా కూడా ఒక ప్రతి ఒక్కళ్ళు they are queuing in అనమాట. అంటే ఇప్పుడు కనుక కొనకపోతే మళ్ళీ మిస్ అయిపోతామా పెరుగు, ఎందుకంటే ఇంత ఇంత స్పైక్ అనేది never in the history, last ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ లో ఇంత ఇంత ఒక స్పైక్ రావటం అనేది మనం ఎప్పుడు చూడలేదు. సో ఈ డిజిటలైజేషన్ కూడా దీనికి దోహదపడుతుంది. అందువల్లనే too much money is chasing precious metal అన్నమాట. అందువల్లనే ఇండియాలో కూడా బాగా రేట్లు పెరగడానికి అయితే క్లియర్ కట్ అవకాశాలు ఉన్నాయి.
ఓకే
ఏమన్నా గ్లోబల్ ఫ్యాక్టర్స్ మళ్ళీ తిరిగి ఏమన్నా కొంచెం ఒక ప్రాఫిట్ బుకింగ్ గ్లోబల్ మార్కెట్ లో వచ్చినట్లయితే, మొన్న మనం చూసాము ఫోర్ థౌజండ్ డాలర్స్ కి కొంతసేపు కిందకి దిగటం మనం చూసాం అనమాట.
ఓకే
అట్లాంటిది ఏమన్నా వస్తే ఇన్వెస్టర్స్ పర్చేజ్ చేయొచ్చు.
రైట్ అండి, thank you అండి క్రాంతి గారు.